హలో అండి అందరికీ. ప్లీజ్ అండి, ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నిన్న పొద్దున వీడియో అన్నమాట ఇది. నిన్న పొద్దున్న 9:30 కల్లా మా పిల్లలు మేము టిఫిన్ చేసి రెడీ అయిపోయి అయితే బొట్టెత్తుకుని బయలుదేరామండి బైక్లో. అది ఎక్కడికంటే మార్కెట్కి అనమాట. మన నాయుడుపేటలో ఉన్న కూరగాయల మార్కెట్కి అయితే వచ్చామండి. నిజం చెప్తున్నాను, ఇంతవరకు ఎప్పుడూ రాలేదండి. 10 ఇయర్స్లో ఇంతవరకు ఎప్పుడూ రాలేదు, రావాల్సిన అవసరం కూడా రాలేదన్నమాట. మా మామయ్య తీసుకొస్తుంటారు మ్యాక్సిమం అన్నీ కూడా మా మామయ్య తీసుకొస్తారు. ఇంకా మా మామయ్య అత్తమ్మ ఇప్పుడు ముంబైలో ఉన్నారు కదా, ఇంకా కూరగాయలు అయితే లేవు, అందుకే ఇంకా నేను మా పిల్లలు వచ్చాము. అసలు ఏం తెలియదు అనమాట, అందుకని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అలా వీడియో తీసుకుంటే మళ్ళీ వెనక్కి వచ్చాము. ఇక్కడ ఏంటంటే మా పిల్లలు కూడా తాతయ్య ఇక్కడ తీసుకుంటారమ్మా అని వాళ్ళు చెప్పలేదు, నేను అడగలేదు తాతయ్య ఎక్కడ తీసుకుంటారని. అంటే అలా మాట్లాడుకుంటూ కూరగాయలు చూడంగానే మా పిల్లలు నాకు కాకరకాయ కావాలి, నాకు బీట్రూట్ కావాలి, నాకు చిక్కుడుకాయ కావాలి, నాకు ఉల్లగడ్డలు కావాలి, క్యారెట్ కావాలని చెప్పి ఇంకా మాట్లాడుకుంటూ ఉండడం వల్ల అసలు నేను అడగలేదు. మా పిల్లల్ని ఇంటికి వచ్చాక అడిగానండి, ఏరా నాకు చెప్పలేదంటే నువ్వు అడిగితే కదమ్మా నేను చెప్పడానికి అని అన్నారు ఇద్దరు. ఇంకా సరే అని చెప్పి నాకు కావాల్సిన కూరగాయలన్నీ తీసుకున్నామండి. మా చిన్నోడు వీడియో తీస్తున్నాడు. వాడు మార్కెట్కి రాగానే మా కాకరకాయలు తీసుకోమమ్మా, కాకరకాయలు తీసుకోమా అని చెప్తూనే ఉన్నాడు. మా పెద్దోడు ఇంకొక పక్క మా మష్రూమ్స్ తీసుకో, మష్రూమ్స్ బిర్యానీ చేద్దామని మా పెద్దోడు అంటాడు. ఇంకొక పక్క బీట్రూట్ తీసుకో అంటాడు. నిజంగా అండి, చాలామంది పిల్లలు ఇలా ఉంటారేమో తెలియదు కానీ మా పిల్లలైతే కూరగాయలు ఫేవరెట్ అండి. ఫేవరెట్ ఎంత ఇష్టం అంటే కూరగాయలు అంటే అంత ఇష్టం అనమాట. చాలామంది చికెన్లు, చేపలు, గుడ్లు, రొయ్యలు సంథింగ్ అలా ఎక్కువ తింటుంటారు కదా. అదేందో అంటే మేము కూడా ప్రతి వీక్లో 2 టైమ్స్ అన్నా నీసు తింటూ ఉంటాము. అస్సలు అలవాటు అవ్వలేదు వీళ్ళకైతే. సరే ఏందో మరి. ఇంకా తర్వాత మా పెద్దోడమ్మ కాలీఫ్లవర్ తీసుకో, దాంతో పకోడా చేయమ్మా అని చెప్తున్నాడు. చిన్నది తీసుకున్నానండి. ఎందుకమ్మా చిన్నది తీసుకున్నావు, పెద్దది తీసుకోవచ్చు కదా అని అనమాట. ఇక్కడ ఏంటంటే మామూలు మొత్తం షాప్స్ అన్నీ తిరిగి ఇక్కడైతే ఆగానమాట. ఎందుకంటే ఆ అమ్మాయి వాళ్ళ పిల్లలు మన పిల్లలు ఒకే స్కూల్లో చదువుతారు, ఒకే క్లాస్ కూడా. అదే ఏమన్నా సరే తెలుసు కదా అని చెప్పి అక్కడ ఆగి ఇంకా తీసుకున్నాను. ఇక్కడ ఉందని అసలు అంటే మార్కెట్లో వీళ్ళ కూరగాయల షాప్ ఉందని ఇప్పుడే తెలిసిందని నాకు అసలు తెలీదు. ఇంకా అన్నీ కూడా తీసుకొని కూరగాయల బుట్టలు అయితే వేసుకున్నానండి. ఫస్ట్ టైం రావడం. నిజం చెప్తున్నానండి, పెళ్ళికి ముందు మాది నెల్లూరు అనమాట. నెల్లూరులో మద్రాసు బస్ స్టాండ్ దగ్గర పెద్ద కూరగాయల మార్కెట్ ఉంది కదా, అబ్బా ఏమి సందడి ఉంటుందో అక్కడ. ఫస్ట్ నుంచి అటు పక్క నుంచి ఇటు పక్కకి అసలు అలాగ చూసుకుంటూ పోతే ఎన్ని ఉంటాయో, అందరూ అరుస్తూనే ఉంటారనమాట మరి తమాషగా. సరే ఇటు పక్క ఏంటంటే తెల్లగడ్డలు కూడా లేవని తీసేసుకొని ఇంకొక పక్కకు వచ్చాము, అలా చూద్దాము వీడియో తీద్దామని చెప్పి.
అలా వెళ్తున్నాం అనమాట. ఫస్ట్ టైం రావడం బాగుందండి. యాహ్! అసలు రావాల్సిన అవసరం పడలేదు. అదేందో నేను youtube స్టార్ట్ చేసిన తర్వాత అన్నీ ఎక్కడికైనా వెళ్తుంటే ఫస్ట్ టైం అవుతుంది. నేను కూడా దాన్ని ఇక అంత వీడియో తీసి పెడుతున్నాను. నిమ్మకాయలు లేవండి పిల్లలకి, ఇంకా మంచిగా నిమ్మకాయలు పిండి దాంట్లో చక్కెర వేసిస్తే మంచిది కదా ఈ సమ్మర్లో అని చెప్పి నిమ్మకాయలు తీసుకున్నాను. చాలా కాస్ట్ ఉందండి. ఇంకా పిల్లలిద్దరిని తీసుకొని ఇంకా ఇంటికి వచ్చేసాము. మేము అన్ని కూడా తీసుకొని తర్వాత ఏమేమి ఉన్నాయా లేవా ఎంత అయిందని మొత్తం కూడా కింద వేసుకొని చూసుకుంటున్నానండి. మొత్తం కూడా 310 అయింది, 20 10 అయింది. ఇంకా అన్నీ చూసుకుంటున్నాను. నేను అక్కడ వడియాలు లాంటివి తీసుకున్నానండి. పొడవు పొడవుగా ఉంటాయి కదా, అవి భలే ఉంటాయి. నిజంగానే ఎంత దాహం వేస్తుందో. ప్లీజ్ అండి, నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. బాయ్.